హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం ఎంతో రుచికరంగా ఉండే mamidikaya pachadi ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఇది పక్కా రాయలసీమ స్టైల్ మామిడికాయ పచ్చడి అన్నమాట. ఇందులోకి మనం మెంతి పిండి కానీ లేకపోతే ఆవపిండి కానీ అస్సలు యూజ్ చేయమండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. దానికోసం మీరు ఈ సైజులో ఉన్నటువంటి ఒక అంటు మామిడి పండు కానీ లేదు అంటే గుండ్రటి మామిడి పండు కానీ తీసుకొని దాన్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని తేమ తుడుచుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వీటిని ఒక మిక్సీ జార్లో వేసేసుకొని అలాగే ఒక ఐదు లేదా ఆరు తెల్లుల్లిపాయలు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే మీ కా టేస్ట్కి సరిపడా కారం అండి. అయితే ఈ పచ్చడి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల కారపొడిని అయితే తీసుకోవాలి. మీరు ఇదే పచ్చడిని రోట్లో కూడా చేసుకోవచ్చండి. కాకపోతే ఇలా మిక్సీలోనే మనం కోర్స్గా గ్రైండ్ చేసుకున్నా కూడా రోట్లో దంచుకున్న విధంగానే ఉంటుందన్నమాట. ఈ కారపొడి ప్లేస్లో కూడా మీరు ఎండుమిరపకాయలు కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా కారపొడి యూజ్ చేయడం వలన మనకి పచ్చడి మంచి కలర్ వస్తుందన్నమాట. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసేసుకొని పక్కనుంచుకొని స్టవ్ మీద ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి ప్యాన్లోకి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకొని అవి కొంచెం ఫ్రై అవ్వగానే ఒక ఐదు లేదా ఆరు తెల్లుల్లిపాయల్ని పొట్టుతో సహా చితక్కొట్టేసుకొని వేసేసుకోవాలండి. అలాగే ఒక రెండు ఎండుమిర్చి, ఒక గుప్పెడు పచ్చి కరివేపాకు వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకునే ముందుగా ఇందులోకి మనం ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక చిటికెడు ఇంగువ వేసేసుకొని బాగా కదిపేసుకొని పచ్చడంతా కూడా ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇక్కడంతా చూడండి, ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. మనం కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి రోట్లో దంచినట్టుగానే ఉంటుంది. ఈ పచ్చడి మనకి ఒక టూ డేస్ స్టోర్ కూడా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది రుచి. చాలా ఇన్స్టెంట్గా సింపుల్గా చేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వక్కర్లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.